మన ఊరి ముచ్చటకు స్వాగతం. సోమవారం తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా దుర్కి గ్రామంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గ్రామ మహిళలకు తల్లిపాల ప్రాధాన్యతపై గ్రామ మహిళలకు అంగన్వాడీ టీచర్ తాయాబాను అవగాహన కల్పించడం జరిగిందని అన్నారు. అనంతరం అంగన్వాడీ కేంద్రానికి తీసుకొచ్చే ఏడు నెలల చిన్నారులకు అన్నప్రసన్న కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది ఐసిడిఎస్ ఆధ్వర్యంలో బాలింతలకు, గర్భిణీలకు సున్నా నుండి ఏడు నెలల వరకు తల్లిపాల ఏ విధంగా అందించాలో వివరించడం జరిగిందని ఆమె పేర్కొన్నారు. బిడ్డ పుట్టిన వెంటనే పాలు ఇవ్వడం ఎంతో ఆరోగ్యకరమని అన్నారు. దీని వలన తల్లి బిడ్డలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. బిడ్డ పుట్టిన గంటలోనే తల్లి యొక్క పసుపు రంగు చిక్కటి పాలైన ముర్రుపాలు అమృతం లాంటివని ఆమె పేర్కొన్నారు. వీటి ద్వారా బిడ్డకు అతి ముఖ్యమైన పోషకాలు లభిస్తాయని తెలిపారు. తల్లిపాలు శారీరకంగా, మానసికంగా ఎదుగుదలకు ఉపయోగంగా ఉన్- పడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో దుర్కి గ్రామంలో కార్యదర్శి సరిత, ఏఎన్ఎం ఉమా, భవ్య, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, బాలింతలు, గర్భిణీలు తదితరులు పాల్గొన్నారు.